అగ్ని ప్రమాదంలో తీవ్ర ఆస్తి, ప్రాణ నష్టం జరిగిన బాధిత కుటుంబాలకు అవసరమైన సామాగ్రి, నిత్యావసర సరుకులు అందజేసిన నెల్లూరు రెడ్ క్రాస్ చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. నెల్లూరు పాత చెక్పోస్ట్ బర్మాషెల్ గుంట అగ్ని ప్రమాద బాధితులకు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు, టార్పాలిన్ పట్టాలు, హైజిన్ కిట్స్, కిచెన్ సెట్స్ ను ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ బర్మాషెల్ గుంట అగ్ని ప్రమాద బాధితుల పరిస్థితి దారుణమని, అగ్ని ప్రమాదం ధాటికి బాధితులు సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులకు రెడ్ క్రాస్ ద్వారా నిత్యావసర వస్తువులు, బియ్యం, టార్పాలిన్ పట్టాలు, హైజిన్ కిట్స్, వంట పాత్రలు, దుప్పట్లు అందజేశామని తెలియజేశారు. ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా రెడ్ క్రాస్ ముందుండి సేవలందిస్తుందని తెలిపారు. రెడ్ క్రాస్ నుంచి బాధితులకు మరింత సాయం అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ వైస్ చైర్మన్ దామిశెట్టి సుధీర్ నాయుడు, ఎంపీ సభ్యులు మలిరెడ్డి కోటారెడ్డి, దాసరి రాజేంద్ర ప్రసాద్, గునుపాటి ప్రసాద్ రెడ్డి, చామర్తి జనార్దన్ రాజు, డిజాస్టర్ మేనేజ్మెంట్ కన్వీనర్ తిప్పిరెడ్డి భాస్కర్ రెడ్డి, కన్వీనర్లు వెంకు రెడ్డి, షేక్ పర్వీన్, ప్రవీణ్, సెక్రటరీ మస్తానయ్య, ప్రిన్సిపల్ గురునాథం, రెడ్ క్రాస్ సిబ్బంది పాల్గొన్నారు.